కళ్యాణి నరసింహ గారు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశతో పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, పిఎస్ఆర్ బోస్, అడవిపాలెం, మార్టూరు మండలం. ఆహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక, ఆహా, లైన్ పూర్తిగా. ఓకే, రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పిఎస్వి బుల్స్ పొక్కల శ్రీనివాసులు గారు, పద్మావతి గారు, అడివిపాలెం. ఆహా, కేకా, ఆహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పిఎస్పి బుల్స్ పొక్కల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడివిపాలెం. ఆహా, కేకా, ఆహా. కడియ మణికంఠ గారు రెడీగా రావాలి మరి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా లోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడిగిపాలెం. ఆహా, ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పొక్కల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడవిపాలెం పిఎస్సి బోల్. ఆహా
జెడ్పీటీసీ బండ్లమూడి వెంకటరాజు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆహా, లైన్ పూర్తిగా. ఆహా, ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పిఎస్పి బుల్స్ పొక్కల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడివిపాలెం. ఆహా
కోలల దాత జెడ్పీటీసీ బండ్లమూడి వెంకటరాజు గారు.
ఒక్క నిమిషం. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా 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 పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు రెండవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు.
యాల వెంకటేశ్వర్లు మేఘన రెస్టారెంట్ వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఈరోజు అన్న సంతర్పణ దాత యాల వెంకటేశ్వర్లు, మేఘన రెస్టారెంట్, బేస్తవారిపేట జంక్షన్.
ఆహా, సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా ఆహా పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో ఇరవై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం రెండు నిమిషాలు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. ఆహా,
ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉంటే వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడవిపాలెం. ముప్పై సెకండ్లు ఒక్క చేతిలో. ఇరవై, పది, పది, ఐదు. రావాలి, ట్రాక్టర్ రావాలి.
బాబు కోర్టు బయటికి రావాలి, లైన్ బయటికి రండి, దయచేసి సహకరించాలి.
అప్పుడు టేపు తీసుకురావాలి, కమిటీ వారు టేపు.
టేపు టేపు టేపు. షీల్డ్ శాలువల దాత కీర్తిశేషులు దేమా పాపయ్య, ధర్మపతి నాగమ్మ జ్ఞాపకార్థం కుమారుడు దేమాకృష్ణ, మాజీ సర్పంచ్ లాయర్ దర్గా వారు. కోర్టు తయారీ దాత కీర్తిశేషులు గోసు రామయ్య, ధర్మపతి నాగలక్ష్మమ్మ జ్ఞాపకార్థం వారి కుమార్తె రాజ్యలక్ష్మి ధర్మక. అల్పాహారం దాత Shri Palleboina Venkataraju, ex M P P vice chairman.
Hello,
అన్న సంతర్పణ దాత యాల వెంకటేశ్వర్లు, మేఘనా రెస్టారెంట్ బేసవారు పెట్టారు. ప్లేట్లు గ్లాసుల దాత శ్రీ మారెడ్డి వెంకటరెడ్డి గారు, భారత్ బేస్తవారపేట.
ఒక్క నిమిషం పంపాలి. రాజుగారు ఒక్క నిమిషం. డ్రాలో మూడవది శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు అడవిపాలెం వద్ద లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై ఐదు అడుగుల పదకొండు ఇంచీలు, అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగవ రౌండ్లో ఐదు అడుగుల పదకొండు నుంచి లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.